Hi friends, Venky truck vlogs స్వాగతం. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆస్ట్రియాలోని కొండలు. మనం ఇటలీ నుంచి ఆస్ట్రియా నుంచి ఇటలీకి వస్తున్నాం. ఈ కొండల ప్రాంతంలోనే ఎక్కువ వాటర్ మన ఇండియా మొత్తానికి ప్యూరిఫైడ్ వాటర్ ఇక్కడే దొరుకుతాయి. మన విరాట్ కోహ్లీ గారు అందరూ ఇక్కడ వాటరే తాగుతుంటారు. మనం అన్వేష్ గారు కూడా మొన్న వచ్చినప్పుడు ఈ వాటర్ గురించి అని చెప్పింది. మనం నూట యాభై రూపాయలు లీటర్ బాటిల్ అని చెప్పారు. మనం ఇక్కడ ఫ్రీగానే వాటర్ పట్టుకొని పోతున్నాము, ఒక ఇరవై లీటర్లు. ఇక్కడ ట్రక్ డ్రైవర్లు అందరూ ఇక్కడ వాటరే ఎక్కువ తాగుతుంటారు. ఆస్ట్రియా నుంచి జర్మనీ ఇలా తిరిగే వాళ్ళందరూ ఇక్కడే వాటర్ పట్టుకొని పోతుంటారు. ఈ కొండలు చూసారంటే చాలా అద్భుతంగా ఉన్నాయి, చూసేదానికి చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉన్నాయి. మనం ప్రతిసారి ఈసారి వచ్చిన ట్రిప్పు ఈ ఇటలీ నుంచి జర్మనీ నుంచి ఇటలీకి కూరగాయలు తోలుతున్నాము.
మరిన్ని ట్రక్ వీడియోల కోసం మీ వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. వాటర్ కావాలన్న వాళ్ళందరూ కామెంట్లో లింక్ చేయండి.
అందువల్ల మనం ఇక్కడే వాటర్ పట్టుకొని తాగుతున్నాం.
నెల్లూరు వచ్చేటప్పుడు ఒక పది లీటర్లు వాటర్ క్యాన్లు ఎత్తుకొచ్చేస్తాను.
మనకి ఫ్రీయే వాటర్. మీరు కూడా కామెంట్లో comment చేయండి.
Thank you, thank you.
వచ్చేటప్పుడు మీ అందరికీ ఒక పదిహేను లీటర్లు వాటర్ తీసుకొస్తాను.
Please sir.
Thank you. మరిన్ని వెంకట క్లాస్ వారికి.